ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ అట్లాగే సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తము చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులు, కార్మికులు అంటే కార్మిక కర్షక మైత్రి నినాదంతోనే ఈరోజు భారతదేశం మొత్తం మీద నిరసన కార్యక్రమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వము కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 3 సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులపైన అట్లనే కార్మికులపైన పెద్ద ఎత్తున ఉక్కుపాదం మోపుతున్నది. గత 100 సంవత్సరాల క్రితం నుంచి దశల వారీగా కార్మికులు పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేసి అనేక సాధించుకుంటే ఆ కార్మిక చట్టాలను అన్నిటినీ ఇలా కేంద్ర ప్రభుత్వము తుంగలో తొక్కే ప్రయత్నము చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం చేస్తుందో రాష్ట్రంలో అట్లా అమలు చేయకుండా చూడాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అట్లనే కార్మికులు పంట పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అట్లనే ఉపాధి హామీ పథకం ఉన్నది. ఉపాధి హామీ పథకము గత 2005లో వచ్చింది. మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పనులు లేక ఇతర ప్రాంతాలకు వలసలు వెళితే అట్లా వెళ్లకుండా ఉండడం కోసం ఉన్న ఊర్లోనే పనిచేసుకొని జీవనం కొనసాగించడం కోసం గ్రామీణ ఉపాధి పథకము అమల్లోకి వచ్చింది. మరి దాన్ని ఇలా దానికి సరిపడా బడ్జెట్ను కూడా కేంద్ర ప్రభుత్వమే కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలను మానుకోవాలి. నల్ల చట్టాలు ఏవైతే గతంలో అమలు చేసిందో వాటిని మళ్ళీ అమలు చేస్తామని చెప్పేసి ఒక మంత్రి ఈ మధ్య కాలంలో బీజేపీ మంత్రి మళ్ళీ మాట్లాడడం కూడా జరిగింది. అట్లా కనుక చేస్తే గతంలో ఏ విధంగా అయితే సంవత్సర కాలం పాటు పోరాటం చేసి నల్ల చట్టాలను వ్యతిరేకించామో మళ్ళొకసారి కూడా భారతదేశం మొత్తం మీద అట్లా రైతులను, కార్మికులను, కర్షకులను అందరినీ కూడా ఐక్యం చేసి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు భవిష్యత్తులో పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.